అందరికీ నమస్కారం. దావోస్లో కింద పడ్డ బాబు తీవ్ర సంతోషంలో వైసీపీ. ఈ విధంగా టైటిల్ ఎందుకు పెట్టారంటే దీంట్లో పూర్తి సమాచారం మీరు వింటే కనుక ఈ టైటిల్ ఎందుకు పెట్టారో మీకు అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దావోస్ పర్యటనకు ఈసారి మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. చంద్రబాబుతో పాటు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్, తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy world economic forum సదస్సులో పాల్గొన్నారు. మహారాష్ట్ర, తెలంగాణ లక్షల కోట్లు పెట్టుబడులను ఆకర్షించగా ఎటువంటి పెట్టుబడుల ఒప్పందాలు లేకుండా ఏపీ బృందం రిక్తహస్తాలతో వెనుదిరిగింది అని వైసీపీ నేతలు తెలియజేశారు. వారు మాట్లాడుతూ మహారాష్ట్ర ప్రభుత్వం ఏకంగా పదహారు లక్షల కోట్లకు పైగా పెట్టుబడులను ఆకర్షించింది. Reliance, L and T, Amazon, Vardhan lithium, J S W, Tata తదితర దిగ్గజ సంస్థలు మహారాష్ట్రలో పెట్టుబడుల ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. అయితే తెలంగాణ ప్రభుత్వం ఒకటి పాయింట్ సెవెంటీ ఎయిట్ లక్షల కోట్ల విలువైన పెట్టుబడులను ఆకర్షించింది. రాజకీయాల్లో నలభై ఏళ్ల అనుభవం ఉందని, నాలుగోసారి ముఖ్యమంత్రిని అయ్యానని, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి దావోస్కు వెళ్తున్నానని గొప్పలు చెప్పుకున్న చంద్రబాబు మాత్రం ఒక్క పెట్టుబడిని కూడా ఆకర్షించలేకపోయారు. మైక్రోసాఫ్ట్ నుంచి వైదొలిగి అదేవిధంగా సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న బిల్ గేట్స్తో సమావేశమై ఆ ఫోటోలను ఎల్లో మీడియాలో గొప్పగా ప్రచారం చేస్తున్నారు. అసలు మైక్రోసాఫ్ట్ పెట్టుబడులకు బిల్ గేట్స్ ఇప్పుడు సంబంధం లేదన్న విషయాన్ని కూడా పట్టించుకోకుండా ఆ పత్రికలు బకాలుదాయి అని అన్నారు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చంద్రబాబు నాయుడు దావోస్ వెళ్ళి ఎటువంటి కంపెనీ కూడా తీసుకురాకుండా అక్కడే కింద పడిపోయారని చెప్పి వైసీపీ వాళ్ళైతే తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. ఈ టైటిల్ పెట్టడానికి కారణం ఇది. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉద్దేశించి అయితే ఆ టైటిల్ పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.